కానీ అపవాది ఏమంటాడు తెలుసా? నీ ప్రార్థన అంతా పనిచేయదు, వేస్ట్, నీ ప్రార్థనకి శక్తి లేదు. అపవాది మనల్ని ప్రార్థన చెయ్యనివ్వకుండా ఎన్నన్నా చేస్తాడండి. మీరు మోకాళ్ళు వేసి చూడండి, ఎప్పుడు గుర్తురాని మనుషులు, ఎప్పుడు గుర్తురాని పనులన్నీ అప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. మీరు ఈరోజు కొద్దిసేపు, ఒక గంట సేపు నేను ప్రార్థన చేయాలని ఒక తీర్మానం తీసుకోండి. తీర్మానం తీసుకున్న తర్వాత ఎవరో వచ్చి తలుపు కొడుతూ ఉంటారు. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళందరూ మీ ఫోన్కి calls. Only when you dedicate yourself for prayer, the devil will try to distract. ఎందుకంటే అపవాదికి నువ్వు ప్రార్థన చేయడం ఇష్టము. నువ్వు ప్రార్థన చేస్తే నీ కుటుంబం బాగుపడిపోద్ది, నీ జీవితం ఆశీర్వాద మార్గంలోకి వెళ్ళిపోద్ది. అందుకని the devil will try his level best to stop. ఆపడానికి ఎన్ని ప్రయత్నాలైనా చేస్తాడు. ఒకవేళ నువ్వు ఆగకుండా అప్పటికే మోకాళ్ళ మీదకి వెళ్తే నీ చెవిలో వచ్చి ఏమంటాడు తెలుసా? నువ్వు చేస్తుందంతా వేస్టే, నువ్వు చేస్తుంది దేవుని సన్నిధికి వెళ్ళట్లేదు. God is not hearing, God doesn't care, దేవుడు వినట్లేదు, దేవుడు పట్టించుకోవట్లేదు. నీ ప్రార్థనలు ఒకవేళ వినుంటే ఇప్పుడు ఇలా ఎందుకుంటావు అని నిన్ను అలా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి డీమోటివేట్ చేయడానికి అపవాది చాలా ప్రయత్నాలు చేస్తాడు. బట్ స్టిల్ ప్రార్థన అనేది ప్రయాస. ఎందుకో తెలుసా? Even for praying sometimes you have to resist the devil. అర్థమవుతుందండి? నీ చెవులోకి వచ్చి మాట్లాడుతున్న అపవాదిని నువ్వు తోసేసి వాడిని లెక్క చేయకుండా నువ్వు ప్రార్థన చేస్తావంటే అది నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఒక పోరాడే. It's not going to be easy, but it will be worth it. నువ్వు అంత ప్రయాసపడి భారంతో ప్రార్థనలో పోరాడితే కష్టం నువ్వు పడతావేమో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, కానీ దానికి గొప్ప ఫలితాలు నిశ్చయంగా నువ్వు చూస్తావు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థనలో మూడు విషయాలు ఉంటాయండి. ఒకటి, you pray with understanding. ఒక అవగాహన కలిగి ప్రార్థన. It's not like praying some random foolish prayers. తెలివి తక్కువ ప్రార్థనలు చేయడం కొంతమంది చేస్తారండి ప్రార్థనలు, తెలివి తక్కువ ప్రార్థనలు. ఎలా ఉంటుంది తెలుసా ఆ ప్రార్థనలు? నన్ను తీసేసుకోను ఆయనకు తెలీదా నేను ఎప్పుడు తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో, ఏ స్థితిలో తీసుకోవాలో ఆయనకు తెలుసు. అలాంటి ప్రార్థనలు కొంతమంది ప్రార్థన చేస్తారు. వాళ్ళకన్నా ఎక్కువ పక్కన వాళ్ళ గురించి కంప్లైంట్లు ఉంటాయి. వాడు అలాంటి దొంగ దేవా, వాడు అలాంటి వాడు దేవా, వాడిని దీవించేసాం, అవన్నీ నీకెందుకమ్మా, నీకేం కావాలో నువ్వు ప్రార్థన. సమ్ టైమ్స్ ఆ prayers are filled with foolish words, తెలివి తక్కువ మాటలతో. కానీ శక్తి కలిగిన ప్రార్థన, it is prayer with understanding. ఒక అవగాహనతో, సరైన అవగాహనతో చేసే ప్రార్థన. రెండవది, it's also praying intelligently. దేవుని జ్ఞానంతో, దైవిక జ్ఞానంతో నింపబడి చేసే ప్రార్థన, దైవ చిత్తానుసారమైన ప్రార్థన. మూడవది, it also involves the heart. ప్రార్థనలో నీ మైండే కాదు ఇన్వాల్వ్ అవ్వాల్సింది. మైండ్ ఒక్కటి ఇన్వాల్వ్ అయితే కంఠస్థం చేసిన మాటలన్నీ వచ్చేస్తాయి బయటికి. అది కాదండి. Prayer should involve your spirit, your mind and your heart.
దేవుని ఆత్మ నడిపింపుతో ఆలోచన చేస్తూ దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానంతో, మూడవదిగా హృదయపూర్వకంగా చేసే నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. చూడండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం, James chapter 5 verse 16. మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై యుండును. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. If you are bought with the blood of Jesus, if you are cleansed by the blood of Jesus, దేవుని యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం చేత కడుగబడిన మనము, నీతిమంతులుగా తీర్చబడిన మన ప్రార్థన చాలా బలమైనదని లేదండి, బహు, కానీ అది మనఃపూర్వకమైనది, బహుబలము గలది. Never ever underestimate the power of prayer. ప్రార్థన యొక్క శక్తిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా. వెరీ వెరీ పవర్ఫుల్ వెపన్. నీకు వాడడం తెలిస్తే, ప్రతిదినము నువ్వు ప్రార్థన చేయడము నేర్చుకుంటే దేవుని సన్నిధిలో you will be amazed at the results. ఆ ప్రార్థనల యొక్క ఫలితాలు చూస్తూ ఉంటే నీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అమ్మో ఇంత శక్తివంతమైనదా ప్రార్థన, ఇంతగా దేవుడు. Does God count each and every one of my prayer? Yes. ప్రతి మొర వింటాడండి. చిన్న చిన్న మొరలు వింటాడు, పెద్ద పెద్ద మొరలు. Nothing is too big to pray. ఏది ఇంత చిన్నది కూడా ప్రార్థన చేయాలనుకోక్కర్లేదు, ఇంత పెద్దది అడిగితే ఇస్తాడా అని కూడా అనుకోక్కర్లేదు. మైక్రో మ్యాక్రో రెండు పదాలు ఉంటాయి కదా మనం చదువుకునేటప్పుడు. మైక్రో చిన్నది, అంత చిన్నది కూడా చూస్తాడు దేవుడు, అంత చిన్నది కూడా వింటాడు. ఎంత పెద్దదైనా దాని గురించి కూడా టేక్ కేర్. నేను పెద్ద దేవుణ్ణి కాబట్టి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నా దగ్గర తేండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ మిఖాయేలు రఫాయేలు అని దేవదూతల దగ్గర తీసుకువెళ్ళండి అని దేవుడు అనడండి. No matter what your request is, నీ సమస్య ఏదైనా, నీ అవసరత ఎంత చిన్నదైనా పర్లా పట్టుకురా.